అందరికీ నమస్కారం. అటు గత కొన్ని రోజులుగా చిత్ర పరిశ్రమలో, సినీ ఇండస్ట్రీలో వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. ఈరోజు ఇప్పుడే అందిన వార్త, ఈరోజు ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత అందెశ్రీ కన్నుమూత. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ సృష్టికర్త అందెశ్రీ 64 సంవత్సరాలు కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని లాలాగూడ నివాసంలో ఈరోజు తెల్లవారుజామున స్పృహ తప్పి పడిపోయారని చెప్పుకోవచ్చు. దీంతో కుటుంబీకులు గాంధీ ఆసుపత్రికి తరలించగా గుండెపోటుతో కన్నుమూసినట్లు వైద్యులు వెల్లడించారు. 4 రోజులుగా తీవ్ర జ్వరంతో అందెశ్రీ బాధపడుతున్నారు. ఆయన స్వస్థలం సిద్దిపేట, గతంలో వరంగల్ జిల్లా రేబర్తి. 1961 జూలై 18న జన్మించిన అందెశ్రీది సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామం. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్న ఆయన ఎన్నో ఉద్యమ పాటలు రాసిన అందెశ్రీ అని చెప్పుకోవచ్చు. ఇటీవల అందెశ్రీకి కోటి రూపాయల పురస్కారం కూడా దక్కిందని చెప్పుకోవచ్చు. అందెశ్రీ మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. 2006లో గంగ సినిమాకు అందెశ్రీకి నంది పురస్కారం లభించింది. అందెశ్రీ మరణం తీరని లోటు అని వందే మాతరం శ్రీనివాసరావు కూడా పేర్కొన్నారని చెప్పుకోవచ్చు. 2015లో దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారం, 2022లో అందెశ్రీకి జానకమ్మ జాతీయ పురస్కారం లభించింది. చదువు లేకున్నా ఆయన జీవితాన్ని చదివారన్న వందే మాతరం శ్రీనివాసరావు ప్రజా సాహిత్యాన్ని ప్రజలకు అందించిన అందెశ్రీ అని గొప్పగా చెప్పుకున్నారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ అసువుగా కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట అని చెప్పుకొచ్చారు అని చెప్పుకోవచ్చు. అందెశ్రీ అసలు పేరు అందె ఎల్లయ్య అని పేర్కొన్నారు. అందెశ్రీ మరణం పట్ల కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అధికారిక లాంఛనాలతో అందెశ్రీ అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తున్నట్లు కూడా తెలుసుకోవచ్చు. చూస్తున్నాం ఫ్రెండ్స్, ఈరోజు అందెశ్రీ కన్ను మూశారని చెప్పుకోవచ్చు. ఈరోజు తెల్లవారుజామున 7:25 గంటలకు గుండెపోటుతో కన్ను మూశారని చెప్పుకోవచ్చు. ఆయన మృతి పట్ల మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ సైతం సంతాపం వ్యక్తం చేశారు. పలువురు సినీ ప్రముఖులు కూడా ఆయన మృతి పట్ల, ఆయన మృతి అనేది తీరని లోటు అని భావించి సినీ ప్రముఖులు, పార్టీ కార్యకర్తలు కూడా ఆయన మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారని తెలుసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ఫ్రెండ్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. 2 కోట్ల లైక్, మీరు లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మందికి ఈ సమాచారం చేరుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి ఈ సమాచారం చేరవేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం అందరికీ చేరేలా చూడండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా అందరికీ చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి ఫ్రెండ్స్. మీ సందేహాలను ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి ఫ్రెండ్స్. యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన, ఎటువంటి ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎటువంటి సమాచారమైన తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన నోటిఫికేషన్ రూపంలో తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చిన్న లైక్ చేసి మన ఛానల్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.